ఇండియాను అతి విశాల ప్రజాస్వామిక దేశమని, అమెరికాను అతి గొప్ప ప్రజాస్వామిక దేశమని కొందరు రాజకీయ పండితులు అంటూ ఉంటారు. నిజానికి అమెరికా పక్కా సామ్రాజ్యవాద దేశం. మూడు వందల ఏళ్ల క్రితం సరిగ్గా అమెరికాను James Monroe అనేటువంటి వాడు అధ్యక్షుడిగా ఉండేవాడు. బహుశా అతను అమెరికాకు ఐదవ అధ్యక్షుడు. ఆయనకు సిద్ధాంతం చెప్పేవాడు. పశ్చిమార్ధగోళం అంటే వెస్టర్న్ హెమిస్ఫియర్ అంటాం మనం, దాంట్లో ఉండేటువంటి దేశాలన్నీ కూడా, అంటే ఉత్తర అమెరికాలో దక్షిణ అమెరికాలో ఉన్నటువంటి దేశాలన్నీ కూడాను అమెరికా సంయుక్త రాష్ట్రాలకు లోబడి ఉండాలి. ఇదంతా కలిపి మా సామ్రాజ్యం. ఆ దేశాలు ఇంకో భిన్నంగా ప్రవర్తించడానికి వీలు లేదు. యూరోప్ దేశాలు ఏమైనా కానీ వాటి వ్యవహారాల్లో జోక్యం చేసుకోకూడదు, ఎందుకంటే అది మా రాజ్యం, అది మా ప్రకారమే నడుస్తాయి. Europe must stay out of Americas అని ఒక స్లోగన్ ఇచ్చేవాడు ఆయన. సరిగ్గా ఆ స్లోగన్ ఇప్పుడు మూడు వందల సంవత్సరాల తర్వాత డొనాల్డ్ ట్రంప్ పట్టుకున్నాడు. ఆయన ఆ మాట అంటున్నాడు ఇప్పుడు. వెస్టర్న్ హెమోస్పియర్ అంటే పశ్చిమార్ధ గోళం మాది, మా వ్యవహారం, ఇది మా అంతర్గత వ్యవహారం. ఇక్కడ మేము ఏం చేసినా సరే బయటి ప్రపంచం వాళ్ళు మాట్లాడడానికి వీలు లేదు అంటున్నాడు. అమెరికా ముందుకు కాదు, మూడు వందల సంవత్సరాలు వెనక్కి వెళ్తున్నది.